దేవుని ఎదుట నిలబడినప్పుడు నీ ప్రేమలో వ్యత్యాసము దేవుడు ప్రశ్నించినప్పుడు దేవునికి నువ్వేం చెప్పగలవు? మరి నీ అమ్మ నీ నాన్న వస్తే ఆ మాంసం కోడు పలావులు అదిని అది మీ అత్తగారు వస్తే. అందుకే మా ఇమ్మానేలు పెళ్ళికి పాట పాడాడు, మీ ఇంటి వారు వస్తే మీ ఇంటి వారు వస్తే ఆ ఇంటి వారు వచ్చినా అలాగే ఉండాలి. మరి ప్రేమ అంటే అది. దేవుని స్తోత్రం. ప్రేమలో వ్యత్యాసం ఉండకూడదు కదా. యేసయ్య ప్రేమలో కడ వరకు ఆదరించేది ప్రేమ. మనం మాట్లాడుకున్నాం, శ్రేష్టమైనది ఏంటంటే ప్రేమే శ్రేష్టమైనది. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, ఈ మూడు నిలుస్తుందంట. ఈ మూడిటిలో శ్రేష్టమైనది ఏంటో చెప్పనా? ప్రేమే శ్రేష్టమైనది. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా హల్లెలూయా. ప్రేమలో తారతమ్యాలు లేవు. ఒక పెద్ద వ్యక్తి కుటుంబంతో నేను అదే మాట్లాడాను. నీకు అది చేశాను ఇది చేశాను అంటే నేను ఒకటే చెప్పాను, మనుషుల ప్రేమలో తారతమ్యాలు ఉంటాయి కానీ నా యేసయ్య ప్రేమలో అందరినీ ఒకే రీతిగా ప్రేమించాడండి. అందరి కొరకు ఒకేసారి చనిపోయాడండి. ఆయన ప్రేమలో తేడా లేదో, మనుషుల ప్రేమలో తేడా ఉంటాయి. కానీ దేవుని బిడ్డలారా, క్రైస్తవ విశ్వాసులుగా ఉంటున్న మనం ప్రేమలో ఎలాగుండాలి? మూడవదిగా లోపము లేని వ్యక్తులుగా ఉండాలి. నాలుగవదిగా నాలుగవదిగా సహనము. చెప్పండి ఏంటి? మనకు లేని, మన డైరీలో లేనిది ఏంటంటే అదే కదా. చెప్పండి, లేనిది ఏంటి? సహనం ఉంటే ఎప్పుడో బాగుండేది. ఇప్పుడు అదే యాకోబు రాసిన పత్రికలు అంటాడు. ఒకసారి చూడండి, యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఒకసారి పదకొండవ వచనం చదవండి. సహించిన వారు ధన్యులు అనుకొనుచున్నాము కదా, మీరు యోబు యొక్క సహనమును గురించి వింటిరి, ఆయన ఎంతో జాలియు కనికరము గలవాడని మనము తెలుసుకున్నాం. దేవునికి స్తోత్రం చెప్పండి, చెప్పాలి బిగ్గరగా హల్లెలూయా. యోబు యొక్క సహనం, ఆయనకున్న సహనం మనకి మనకుందా? సహనము ఉండాలి. క్రైస్తవునికి ఏంటంటే సహనం. శ్రమలలో సహనము కావాలి, నిందలలో సహనము కావాలి, పరీక్షించబడుతున్నప్పుడు సహనము కావాలి. ఏదమ్మా సహనమేది?
అన్ని రోజులు ఎప్పుడూ ఒకేలాగా ఉంటాయని మనం అనుకోవడానికి వీలేదు. శ్రమలు రావచ్చు, బాధలు రావచ్చు, కష్టాలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, శ్రమలు. యోబు ఎప్పుడు సహనం కలిగి ఉన్నాడు. ఇప్పుడు వ్యాపారం అన్ని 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 సమయాల్లో సాఫీగా ఉండదు. కుటుంబంలో కూడా సమృద్ధిగా ఒక్కొక్కసారి పని ఉంటుందో, ఒక్కొక్కసారి పనులు ఉండవు. ఒక్కొక్కసారి వ్యాపారం ఉంటుందో, ఒక్కొక్కసారి వ్యాపారం ఉండదు. ఒక్కొక్కసారి చేలు పండుతాయి, ఒక్కొక్కసారి పండవు. ఉద్యోగంలో కూడా అంతే. ఒక్కొక్కసారి రెండో తారీఖు మూడో తారీఖు కొత్త జీతాలు, ఒక్కొక్కసారి ఇప్పుడున్న కండిషన్లో పదో తారీఖు వరకు కూడా రావు. చాలా ఇబ్బందులు, చాలా పరిస్థితులు. సేవలో కూడా అంతే, పరిచర్యలో కూడా అంతే. మనం అనుకుంటాం ఎదరవాడు ఇలాగున్నాడు, ఆడికి ఏమీ లేదనుకోవడం నీ అమాయకం. అర్థమవుతుందా? సహనము కావాలి, శ్రమలలో సహనము కావాలి. సగటున క్రైస్తవునికి, దేవుని బిడ్డలకు కూడా ఆ సహనం, ఆ సహనానికి నిదర్శనం యోబైతే మనకి ఎగ్జాంపుల్ ఎవరంటే యేసయ్యే. చెప్పండి, పాడేస్తాడు, నోరు తెరువలేదా ఏ ప్రేమ బదులు ఎవరో ఏమన్నంటే బదులు అనకుండా ఉంటావా నువ్వు? కోడి పుంజులో లేచిపోతావు, ఏసు రక్తమే చెయ్యి, బదులు పలకదంట. మరి మరి ఆయనకుంది సహనం, మనకేముంది సహనం? మాట్లాడతలేదేంటి? ఏయ్ నేను మాట అంటే పన్ను అంటుంది ఒక ఆవిడ, మొగుడు మీద దెబ్బలాడేస్తుంది ఏసు రక్తం వేచి. మాట అంటే పడదంట. మరి ఇప్పుడు పెద్ద మనిషి దిగి వచ్చింది, మరి ఏసు రక్తం వేచి. మళ్ళీ ఏమంటుంది, ఐదు లక్షలు కొన్నాను నిన్ను అంటుంది అలా ఆయన్ని ఏసు రక్తం వేచి. ఇంకా ఆడు ఏం మాట్లాడతాడా మరి? అంటారండి మరి, మేము ఐదు లక్షలు ఇస్తే తక్కువ చేసుకోను మనం అంటే మన అంటారాల్లో. పూర్వకాలం ఏదైనా మాట అన్నా ఏమన్నా మరి అలాగంత వాళ్ళు ఉన్న ఓపిక మీకు ఎక్కడ ఉంది? అందుకే పది మందిని కన్నారు వాళ్ళు. నువ్వు ఇద్దరు కనేటప్పటికి అయిపోతుంది పని. అంత సహనం ఎక్కడుంది మనకే? అంత ఓపిక ఎక్కడుంది? నలభై ఏళ్ళు దాటిన వాళ్ళు ఇంకా అదట్టుకుని దట్టుకుని నడవలసి వస్తుంది మరి ఏసు రక్తం వేచేయి. పోనీ అలాగని ఉల్లాసంగా ఉత్సాహంగా మునుపు ఇరవై ఇరవై ఏళ్ళు కుర్రలాగా పరిగెడతామంటే కాళ్ళు కాళ్ళు లేకుండా చేతులు చేతుల్లో లేవుగా. అంత సహనం ఉందా అంటే లేదుగా. మానవులలో బైబిల్లో యోబుని ఎందుకు దేవుడు పెట్టాడు? ఏమంటే యేసు ప్రభు వారు ఎంతో సహించుకున్నాడో, కొరడాలతో కొడుతున్న తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగురు గనక ఆయన సహనాన్ని మాటల్లో క్రియలలో దాంట్లో చూసే కదా. నేను ఒక మాట చెప్పనా, దొంగ సిలువలోను దొంగ ఆయన్ని చూసే మారిపోయాడు.
పోనీ అంతకుముందు ఆయన అద్భుతాలు చూశాడు దొంగ? చూడలేదు. ఆ సిలువలో ఉన్నంతసేపు ఆ గడుపుతున్న ఆ పరిస్థితిలో చూడగానే ఆయన ఎవడో అర్థమైపోయింది సిలువలో ఉన్న దొంగకి. చూడండి, యోబు యొక్క సహనం. విశ్వాసులుగా మనకి ప్రార్థిస్తున్నాం, దేవుడు ఇచ్చే వరకు సహనం ఉండాలి. దేవుడు చేసే వరకు ఏం చేయాలి? సహనం ఉండాలి. ఆ సహనం లేకపోతే నువ్వు లోపం లేని వ్యక్తిగానే ఉంటావు. సహనం ఉందా? అడుగుతున్నావు ఇల్లు గురించి, అప్పుల గురించి అడుగుతున్నావు, సమస్య గురించి అడుగుతున్నావు. నీ ప్రార్థన దేవుడు వింటాడు. ఇచ్చే వరకు ఏం చేయాలి? సహనము కలిగి ఉండాలి. అర్థమవుతుందా? అందుకే ఆయన అంటాడు, ఎవరు? దావీదు గారు అంటాడు నలభయో కీర్తనలో, ఒకసారి చదవండి, నలభయో కీర్తన మొదటి చరణం చదవండి.
యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టి
యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని.
ఆయన నాకు చెవియొగ్గి నా మొర్ర ఆలకించెను.
చూడండి, దేవుని కొరకంట దావీదు చెప్తున్నాడు, నేను సహనముతో నేనేం చేస్తున్నాను? కనిపెడుతున్నాను. సగటున దేవుని బిడ్డలైన వారికి సహనం అనేది కావాలి. అది కొద్ది షార్ట్ టైం కావచ్చు, ఒక్కొక్కసారి లెంతీ కావచ్చు. సో ఏదైనా దేవుడిచ్చే వరకు సహనముతో ఏం చేయాలి? ఎదురు చూడాలి. కంగారు పడితే పనులు అవ్వవు. సహనము కావాలి. మనం ఒక వ్యక్తి అంటున్నాడు, ఒక దైవజనుడు నాతో, అయ్యగారు మీ సహనానికి వందనాలండి బాబు. ఇన్ని ఒక పక్కన మీటింగ్స్కి వెళ్తున్నారు, ఓ పక్కన ఈ చేయగలుగుతున్నారు, ఓ పక్కన అవి చేయగలుగుతున్నారు, ఎలాగండి బాబు? మీ సహనానికి వందనాలు. నీకులాగా నేను చేయలేను. దేవునికి స్తోత్రం. ప్రభు ఇప్పుడు సహనం కలిగి ఉంటే ఆటోమేటిక్గా యోబు గారండి అన్నీ వచ్చినా సహనం కలిగి ఉన్నాడు. దేవుడు అన్యాయం చేశాడని అన్నాడా? ఏమన్నా పాపం చేశాడా? చెప్పండి. పోనీ యథార్థతను వదిలేశాడా? ఏ వదలలేదు. దేవుడు నాకు అన్యాయం చేశాడని అనలేదు. నోటు మాటలతో పాపము చెయ్యలేదు. యథార్థతన వదలలేదు. భార్య అన్నమన్నా కూడా భార్యను కూడా సెటరేట్ చేశాడు. చివరికి స్నేహితులు అన్నా కానీ స్నేహితుల కొరకు కూడా ఏం చేశాడు? సహనంతో ప్రార్థన చేశాడు. బైబిల్ ఏమని రాయబడి ఉందంటే, తన స్నేహితుల కొరకు యోబు ప్రార్థన చేయగా తన పూర్వపు స్థితిని మరలా దేవుడు ఎవరికిచ్చాడు? యోబుకిచ్చాడు. దేవునికి స్తోత్రం. చెప్పండి, తిట్టినోళ్ళ కోసం స్నేహితుల కోసం ఏం చేశాడు ఆయన? చెప్పండి. మనం ప్రార్థన చేస్తామా? దుమ్మెత్తి పోసేస్తాంగా. ఇంక అదే ప్రార్థన, ఏసు రక్తం వేసే. కళ్ళు మూసిన ఆవిడే కనపడుతుంది, కళ్ళు తెరిసిన ఆవిడే కనపడుతుంది నీకు. ఇంకెవరు కనపడరు, ఇంకా ఇంకెవరు కనపడరుగా. మరి నీకు సహనం ఏది? మరి ఎంతగా శోధించాడు? స్నేహితుల కోసం ప్రార్థన చేసేట్లేదు. స్నేహితుల కోసం ప్రార్థన చేసేట్లేదా? చేసిన తర్వాత ఆ సహనాన్ని చూసిన దేవుడు రెండంతల ఆశీర్వాదం ఇచ్చాడు. చెప్పండి హల్లెలూయా.
ఇప్పుడు సహనములో లోపము లేని వారుగా మనం దేవుని ఎదుట నిలబడాలి. ఐదవదిగా సంగమా, ఇది చాలా వ్యాలిడ్ పాయింట్. మొదటి కొరింథీ రాసిన పత్రిక మొదటి అధ్యాయం, దయచేసి ఏడో వాక్యాన్ని చదువుదాం. ఐదవదిగా చూడండి, గనుక ఏ కృపావరమందైననంట లోపము లేక మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచున్నాం.
ఏ లోపము లేక
హల్లెలూయా. ఏమండి, దేవుడిచ్చే ఏ కృపావరములోనైనా లోపము లేకుండా ఉండాలంటే ఏంటమ్మా?
లోపము లేక
కృపావరాలు. చెప్పండి, ఏంటి? మాట్లాడాలి. ఏంటి ఆ కృపావరాలు? ప్రార్థించటం దేవుడిచ్చిన కృపావరం, పాటలు పాడడం దేవుడిచ్చిన కృపావరం, ఆరాధన చేయుట దేవుడిచ్చిన కృపావరం, వాయిద్యాలు వాయించడం దేవుడిచ్చిన కృపావరం. అర్థమవుతుందా? ఈ విధంగా చెప్పాలనుకుంటే పరిచర్య చేయటం కూడా దేవుడిచ్చిన కృపావరమే. అర్థమవుతుందా? కృపావరాలు నానా రకాలుగా ఉంది. ఏది చేసినా దేవుడిచ్చిన కృపావరం అది. స్తుతించడం కూడా కృపావరమే, ఏదైనా చేయటం కృపావరమే. నేనేమంటానంటే దేవుడు నీకిచ్చిన కృపావరములో నువ్వు ఎలాగుండాలి? లోపము లేని వ్యక్తిగా నీవు ఉండాలి. అర్థమవుతుందా? మూడుంటే పాడతానంటావు, నేను పాడనండి ఇచ్చేయండి. అదేంటది? పాస్టర్ గారు పాడమని ఇచ్చినప్పుడు నువ్వు పాడాలంతే. మనసు బాగాలేదండి, మనసు బాగుంటే పాడతావా? మనసు పాడుపో బా బాగోపోతే పాడవా? మరి ఎలాగైతే ఇంటికంటే నువ్వు మనసు బాగుంటే నువ్వు వంట చేస్తావేమో, మరి మనసు బాగోపోతే చేయవేమో. మరి అంతే మరి విషయం. మరి దేవుడు నీకు ఇచ్చే కృపారం అదే. అది పాడేదైనా వాయించేదైనా ఏదైనా నువ్వు వెనకల వరకు కూడా దేవుడు నీకు ఇచ్చాడు కృపావరం. దాన్ని ఏం చేయాలి? ఇచ్చిన కృపావరాన్ని ఏం చేయాలి? నీకు ఇచ్చాడు దేవుడు. పరిచర్య చేయడం కృపావరం, వాయిద్యం వాయించడం కృపావరం, పాడటం కృపావరం, ఇతరులకు సాక్ష్యం చెప్పడం కృపావరం. ఏమంటే దేవుడు కృపావరాలు నానా రకాలుగా ఉన్నది. దేవుడిచ్చిన ఈ కృపావరాల్లో మనం ఏం చేయాలట? లోపము చెప్పండి. మరి నీకు ఇచ్చిన కృపావరం పాడకపోతే లోపమే కదా, పరిచర్య చేయకపోవటం లోపమే కదా, వాయించ వాయించకపోవడం లోపమే కదా, ఏమంటే ప్రార్థించకపోవడం కూడా లోపమే కదా, పరిచర్య చేయకపోవడం లోపమే కదా.
దేవుడు నీకు ఇచ్చాడు కృపావరం. ఆ కృపావరములో ఏమండి, మనము లోపము లేని వారుగా ఉండి ప్రభువైన యేసు క్రీస్తు యొక్క ప్రత్యక్షత కొరకు, రాకడ కొరకు మనం ఏం చేయాలి? మరి కృపావరంలో లోపాలుంటే రాకడలో ఎత్తపడతామా మనం? ఆయన అన్నారు, నేను ఆమాను దెయ్యాలు వెలగొట్టలేదా, నేను ఆమాను అద్భుతాలు చేయలేదని. ఒరే మీరెవరో నాకు తెలియదు అన్నాడు. కృపావరాలను, దేవుడిచ్చిన కృపావరాలు, తలాంతులను మనం ఏం చేయాలి? దేవుడిచ్చిన దాన్ని డెవలప్ చేసుకోవాలి. చెప్పండి, డెవలప్ చేసుకోవాలి, డెవలప్ చేసుకోవాలి. ఎప్పుడు చూసినా ఒకే రకంగా ఉండకూడదు. ఇంచుమించుగా సుమారుగా ఆరు ఏడు సంవత్సరాల నుంచి చెప్పిన వాక్యం మళ్ళీ చెప్పకుండా నేను చెప్పడానికి నేను ట్రై చేస్తున్నాను. దేవుని స్తోత్రం. అర్థమవుతుందండి? అది ఇచ్చిన కృపావరం, దాన్ని వాడుకోవాలి మనం. దేవుడు నీకు కృపావరం ఇచ్చాడు, మరి సమయాన్ని వ్యర్థం చేయడం ఎందుకు? మాట మాటకి బైబిల్ ఏం చెప్తుంది? మాట మాటకి నీ పొరుగు ఇంటికి వెళ్ళకూడదని చెప్తుంది. మీరు అమాయకంగా అలా చూడొద్దు, నేను చూపిస్తాను, రిఫరెన్స్ చూపిస్తాను. వాక్యం ఏం చెప్తుందంటే, మనము మనమంట మాట మాటకి మాట మాటకి పొరుగువాని ఇంటికి వెళ్ళకూడదు. వెళితేనంట వాడు ఏమనుకుంటాడో తెలుసా? వాడు ఏమనుకుంటాడో బైబిల్ చెప్తుందో ఒకసారి చూపిస్తాను. సామెతల గ్రంథము ఇరవై ఐదో అధ్యాయం పదిహేడు వచనం. మాట మాటికి నీ పొరుగువాని ఇంటికి వెళ్ళకము, అతడు నీ వలన విసికి నిన్ను ద్వేషించినేమో.
పొరుగువాని మీద
ఇంకా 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 అంత వద్దులేండి, ఇంకా మనకు కావాల్సిన పాయింట్ అది. మాట మాటికి పొరుగువాని ఇంటికి వెళ్ళకో, అతడు నీ వలన, చెప్పండి, ఒక రోజు బాగానే చూస్తారు, రెండో రోజున చూస్తారు, మూడో రోజున నుంచి ఇంకా మనం అర్థం చేసుకోవాలంటే వాళ్ళ బాధనే. ఎంతే దేవుని స్తోత్రం. గిన్నె దబ్బేలు ఆడేస్తారు, అర్థం చేసుకోవాలి. అది తలుపు డబ్బేలు ఆడేస్తారు, మనం అర్థం చేసుకోవాలి. అర్థమవుతుందా? లేదా ఇంట్లో వాళ్ళు నోరు చిమ్మి పడిపోతారు ఆతల మీద, మనం అర్థం చేసుకోవాలి. మరి ఇంకా అలా అంతా అలా చేసినా నేను ఇల్లు వదలంటే ఇంకేం చెప్తారు? నీకు ఖాళీ సమయం వస్తే ప్రార్థన చేసుకో, దేవుడిచ్చిన కృపావరం అదే. కాసేపు స్తుతులు చెప్పుకో. అంత ఖాళీ ఉంటే దేవుడు నీకు ఇచ్చే కృపావరాన్ని నువ్వు సద్వినియోగం చేసుకో. మనకు కావలసింది అది కదా. స్తుతిస్తే ప్రభు దగ్గర నిలబడగలమండి, ప్రార్థిస్తే ప్రభు దగ్గర ఉండగలమండి. వాక్యం చెప్తా ఉంది, నీ వలన ఇతర వాళ్ళకి విసుగు రాకూడదు, దేవునికి అంతకన్నా రాకూడదు విసుగు. ఇది ఎన్నోది? ఐదోది. ఆరోదిగా ఆరోదిగా ధ్యాని అయిన సొలొమోను గురించి రెండో దినవృత్తాంతాల గ్రంథము ఏడో అధ్యాయం ఏడో అధ్యాయం దయచేసి పదకొండవ వచనం. ఏడో అధ్యాయం పదకొండవ వచనం.
సొలొమోను యెహోవా మందిరము రాజనగరము కట్టించి
రాజునగర కట్టించి, ఆ చూడండి అండి, యెహోవా మందిరమందు తగ తన నగరయందు చేయుటకు తాను ఆలోచించింది ఏదైనా ఏ లోపము లేకుండా నెరవేర్చి ఆ పనిని ముగించాను. ప్రజెంట్ నేను అదే పనిలో ఉన్నాను. సొలొమోనుకి దేవుడు ఇచ్చిన మందిరం, ఆ మందిరము ఏ ఆలోచన వచ్చిందో దానిని ఏ లోపము లేకుండా మందిర పని ఏం చేయాలి? ముగించాడు. అంటే నేనేమంటానంటే మందిరము పని ఏదైనా, పరిచర్య ఏదైనా మనం ఏం చేయాలి? లోపము లేకుండా ఆ పని మనం చెయ్యాలి, చెయ్యాలి. అది ఖచ్చితంగా సొలొమోను చేశాడు. ఇప్పుడు అది అప్పగించబడిన రెస్పాన్సిబిలిటీ, బాధ్యత, ఇది మనందరిదేనే. ఏ పనైనా ఏం చేయాలా? సొలొమోను ఏమంటున్నాడు? లోపం లేకుండా చెప్పండి, ఏ ఆలోచనని ఏదైనా దాన్ని సంపూర్తి చేయాలి, ఫుల్ఫిల్గా చేయాలి. నేనేమంటానంటే మందిరము పరిచర్య ఏదైనా మనం లోపము లేకుండా చేయాలి. ఇప్పుడు సొలో సమూయేలు ఉన్నాడు, బాలుడుగా ఏమంటే ఏలీ దగ్గర తన తల్లి వదిలేస్తే, నిజం చెప్తున్నా, చాలామందికి శారీరకంగా ఆలోచన చేస్తున్నారు. నేను ట్రైనింగ్కి వెళ్ళి పరిచర్య చేస్తే ఒక మూడు నెలలు చేసిన పరిచర్య ఎప్పుడు నా జీవిత కాలంలో నేను చేయలేని పరిచర్య. లిటర్లు కలిగించారు, ఏమండి మందిరం గొయ్యలు తీయించారు మందిర నిర్మాణంలో. అప్పుడు సీనియర్ సేవకులు, మేమేమో కుర్రోళ్ళం, మంచి నేను యవన కాలంలో ఉన్నానేమో, నేను తీస్తుంటే మొత్తం గోతులని నా చేత తీయించారు వీళ్ళు కూర్చుని సోదలేసి. అయ్య బాబు తీయబోతే వీళ్ళు సీనియర్లని ఎందుకో కావులు. అప్పుడు చేసిన పని, ఆ పరిచర్య దేవుని కృప ఇచ్చాడు కదా. నేను అంటాను, నీకు శక్తికి ఇచ్చిన బైబిల్ ఏం చెప్తుందంటే, నీ చేతికి చిక్కిన ఏ పనైనా శక్తి లోపము లేకుండా చేయమని వాక్యం చెప్తుంది. శక్తి లోపం చూడండి, ఆ మాట చూడండి, ప్రసంగి గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదో వచనం. ప్రసంగి గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదో వచనం, చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనైనా నీ శక్తి లోపము లేకుండా చేయి. ఆమేన్, ఆమేన్. నీ చేతికి వచ్చి చేసే ఏ పనైనా చెప్పండి ఏం చేయాలి? ఏమండి మన వాళ్ళు చాలామంది అంటారు ఏమోనండి అని. నేను ఎవరికైనా చెప్తాను, శక్తి లోపం లేకుండా చేస్తున్నాను.
ఇలా వస్తున్నా, ఇలాగెత్తాను, ఇలా వస్తాను, శక్తి లోపం లేకుండా చేస్తాను. దేవుడు ఆశీర్వాదాలు ఇస్తాడు. చెప్పండి, ఏమిస్తాడు? శక్తి లోపం లేకుండా నువ్వు చేస్తే. సొలొమోను అదే అన్నాడు, దేవుని మందిర విషయంలో వచ్చిన ఏ ఆలోచన అయినా మందిర పని అంతా కూడా ఏం చేశాడంటే శక్తి లోపము లేకుండా దేవుని మందిర పనిని ఏం చేశాడు? చేశాడు. మనం చేయాలి. సొలొమోనే కాదు, ఇక్కడ కూడి ఉన్న నీవు నేను మనము ఎవరమైనా ఖచ్చితంగా చెయ్యాలి. ఏమండి, నేను ఇల్లు ఎందుకు ఆపేసి దేవుని మందిరం చేస్తున్నాను? నా దేవుని ఇల్లు బాగుండాలి అనే కోరికే కదా. దానికి శక్తి లోపం లేకుండా మొత్తం దారబోసేసాం. దేవునికి స్తోత్రం. అయినా ఇంకా ఉంది. దాన్ని ఏం చేయాలి? చెయ్యాలి. ప్రభా, నువ్వు చేతులు బలపడితే చేస్తావు. ఇప్పుడు వరకు చేసిన అప్పులు చాలు నాయన, ఇంక మేము అప్పులు చేయమని ఆపేసాం. దాన్ని అర్థం చేసుకోండి. దయచేసి దేవుని బిడ్డలారా, నేనే కాదు, మీరే కాదు, ఎవరమైనా దేవుని మందిరం పని దేవుడు నీకు ఇచ్చాడని దాన్ని బాక్యంగా ఎంచుకుని శక్తి లోపం లేకుండా చేస్తే, ఏమండి, అలాగా సమూయేలు చేస్తే దేవుడు సమూయేలును ఆశీర్వదించాడు, వర్ధలింపజేశాడు. అన్న అనే ఒక ఆమె కొత్త కొత్త నిబంధన గ్రంథంలో ఉంటే దేవాలయం విడువక సేవ చేస్తూ ఉందట ఆమె. చివరిది ఏడవది, రెండవ దినవృత్తాంతాల గ్రంథం, రెండవ దినవృత్తాంతాల గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయం పదహారు వచనం చదువుదాం. ఈ ప్రకారముగా రాజైన ఓషియా ఇచ్చిన ఆజ్ఞను బట్టి వారు పస్కా పండుగ ఆచరించుచు యెహోవా బలిపీఠము మీద దహన బలులు అర్పించుట చేత ఆ దినమున ఏమియు లోపము లేకుండా యెహోవా సేవ జరిగించాలి. ఏ సేవకుడైనా సేవను పరిచర్యను లోపము లేకుండా సేవ జరిగించాలి. సేవకుడు లోపము లేనివాడిగా ఉంటే విశ్వాసులు కూడా దైవ సేవకుడిని చూసైనా సరే లోపము లేని వారిగా మనం చేసుకోవాలి. మనం ఎలాగా చెయ్యం, చూసైనా మనం ఏం చేయాలి చెప్పండి? చెయ్యాలి కదా. ఏమండి, ఏ పండగైనా సరే ఏదైనా సరే లోపము లేకుండా మనం చెయ్యాలి. ఎస్, అది ఖచ్చితం. దేవుని సేవ అంటే సేవను సేవగానే మనం చెయ్యాలి, లోపము లేకుండా చెయ్యమని చెప్తుంది. ఏమండి, అభివృద్ధి ఆశీర్వాదం అనేది ఏమండి నా శక్తికి మించి నేను చెప్తున్నాను యథార్థంగా. ఎన్ని సువార్త మీటింగ్స్ పెడుతున్నాం, సువార్త మీటింగుల్లో నేను శక్తికి మించి చేస్తున్నాను. ఏమండి, ఎంతో మందికి కమిట్మెంట్. ఒక పక్కన మనం మందిర పని చేస్తున్నా, అనేక మందిరం దానికి నాకు శక్తికి మించి నేను ఇచ్చాను తెలుసా మీకు.
శక్తికి మించే చేస్తున్నాం. ఇవన్నీ ఎలా చేయగలుగుతున్నాం? ఏం చేయగలుగుతున్నాం అంటే నీకు ఇచ్చినది సేవ లోపము లేకుండా చెయ్యాలి కదా. ఒకటే నేను చెప్తున్నాను, ఇక్కడ చెప్తున్నాడు సేవ అనేది లోపము లేకుండా చెయ్యాలి. ఎస్, సేవలో ఏ లోపమున్నా ముగించేస్తున్న టైం అయింది. దేవుని ఎదుట మనం ఏం చేయలేం, నిలబడలేం. మాటలు నువ్వు తప్పినా, విశ్వాసములో లోపమున్నా, ప్రేమలో లోపమున్నా, సహనములో లోపమున్నా, కృపావరం విషయములో లోపమున్నా, దేవుని మందిరం విషయములో పని చేయడం విషయములో లోపమున్నా, చివరికి సేవ, దేవునికి చేసే సేవ విషయములో లోపమున్న దేవుని ఎదుట మనం నిలబడలేము. ఈ రాత్రి నీవు ఏ లోపం ఉన్నా బల్ల తీసుకోవడానికి నీకు యోగ్యత లేదు. ఒకవేళ లోపము ఏదైనా ఉన్నా ప్రభువు దగ్గర నీవు మోకరించి కళ్ళు మూసుకుని ప్రార్థనలో పశ్చాత్తాపముతో ప్రభువుని అడగాలి. నేను ప్రార్థనలు నడిపించబోతున్నాను. ఈ సమయంలో దైవజనురాలు ప్రార్థన చేస్తారు. ఈ ప్రార్థనలు అయిపోయిన తర్వాత మనం అందరం ఎవరు బయటికి వెళ్ళొద్దు. మనం కొద్దిసేపు మనం పశ్చాత్తాపముతో రోధించి మనము ప్రభువు దగ్గర ప్రార్థన చేయబోతున్నాం. అందరూ మోకరించండి, కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడవైన తండ్రి, మహోన్నతుడా, జీవాధిపతి, నీకు వందనాలు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి, ఇంతవరకు నీ దాసులను అభిషేకించి ప్రభా, నీ వాక్యము ద్వారా మీరు మాతో నాతో మాట్లాడినందుకు స్తోత్రాలయ్యా. అయ్యా, నీ ఎదుట మేము లోపము లేని వారుగా ఉండాలని ప్రభా. అయ్యా నా తండ్రి, ఏడు విషయాలు మీరు మాతో మాట్లాడారు తండ్రి. యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. నాయనా నాయనా నీకు స్తోత్రాలు. మాట విషయంలో లోపము లేని వారుగా ఉండాలని ప్రభా. అయ్యా నాయన, మాట తప్పని వారుగా మేము ఉండాలని ప్రభా. అయ్యా నాయనా నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా నా తండ్రి నాయన, మా మాటలు అవునంటే అవును, కాదంటే కాదన్నట్లుగా ఉండాలని ప్రభా. అయ్యా మాట విషయంలో నాయన లోపము లేని వారుగా ఉండాలని మాట్లాడవు తండ్రి. అయ్యా ఈ లోకంలో ప్రభా నాయన, అయ్యా నా తండ్రి, లోపము లేని వారుగా మేము బ్రతకటానికి సహాయము దయచే తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభువా. అయ్యా విశ్వాస విషయములో లోపము లేని వారుగా ఉండాలంటున్నావు తండ్రి. అయినా నాయనా నీకు స్తోత్రాలు ప్రభువా. క్రియలతో కూడిన విశ్వాసము మాకు దయచేయండి నాయనా. అయ్యా విశ్వాస విషయములో లోపము లేని వారుగా ఉండాలి నాయనా. అయ్యా నా తండ్రి, అబ్రహాము నిన్ను నమ్మాడు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభువా. అయ్యా క్రియలతో కూడిన విశ్వాసము కలిగి ఉన్నాడు ప్రభువా. అయ్యా మా విశ్వాసము కూడా క్రియలతో కూడినదై ఉండటానికి సహాయము దయచేయనైనా. అయ్యా ప్రేమ విషయములో లోపము లేని వారుగా ఉండాలని నైనా.
నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలని ప్రభువా. అయ్యా నా తండ్రి నీకు స్తోత్రాలు, మీరు మాతో మాట్లాడవు నాయనా. అయ్యా ప్రేమ విషయంలో లోపము లేని వారుగా మేము ఉండటానికి సహాయము దయచే తండ్రి ఏసయ్యా నైనా నీకు స్తోత్రాలు ప్రభువా. అయ్యా నైనా నా తండ్రి ప్రతి విషయంలోనూ కూడా ప్రభువా మేము లోపము లేని వారుగా ఉండాలి తండ్రి. అయ్యా సహనం విషయంలో లోపము లేని వారుగా ఉండాలి నాయనా. అయ్యా కృపావరాల విషయంలో లోపము లేని వారుగా ఉండాలి నాయనా. అయ్యా నీ యొక్క మందిర పరిచర్యలో ప్రభువా, అయ్యా నీ యొక్క మందిరం పనిలో నాయనా మేము లోపము లేని వారుగా ఉండాలని మాట్లాడవు తండ్రి. అయ్యా నాయనా నీకు స్తోత్రాలు ప్రభువా. అది గొప్ప భాగ్యమని ఎంచుకోవాలని మాట్లాడవు ప్రభువా. అయ్యా నాయనా మీరు నాయన మాకు అప్పగించిన పనినైనా శక్తి లోపము లేకుండా చేయాలని ప్రభువా మీరు మాతో మాట్లాడారయ్యా, నీకు స్తోత్రాలయ్యా. నాయనా నా తండ్రి నా ప్రభువా, నీ సేవ చేయటం, నీ పని చేయటం, నీ పరిచర్య చేయటం గొప్ప భాగ్యము తండ్రి నాయన. అది గొప్ప భాగ్యమని ఎంచుకోవటానికి సహాయము దయచేయండి నాయన. అయ్యా నీ పని చేయటం ప్రభు మాకు గొప్ప యోగ్యత నాయన. అయ్యా నీ ఇంటిలో పని చేయటం గొప్ప భాగ్యము తండ్రి, నీకు వందనాలయ్యా. ఈ భాగ్యాన్ని ఎవ్వరూ పోగొట్టుకోకూడదయ్యా. అయ్యా ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే కృప దయచే తండ్రి, నీకు వందనాలు ప్రభువా. అలాగే నాయన నీ యొక్క మందిరములో జరిగే ప్రతి ఒక్క సేవ ప్రభువా లోపము లేకుండా జరగాలని మాట్లాడావు తండ్రి. అయ్యా బలులు అర్పించటంలోనైనా, నీకు కృతజ్ఞతలు చెల్లించటంలో ప్రభువా, ప్రార్థన చేయటంలోనైనా ప్రతి విషయంలో లోపము లేని వారుగా మేము ఉండటానికి సహాయము దయచేయండి. ఈ రాత్రి విత్తమన్ని మాటలు మా హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేసి సమస్త ఘనత మహిమ ప్రభావములు మీరే పొందమని ఏసై పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొంచున్నామా పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము ప్రభు బిడ్డలారా ఇక్కడ కూడినకును వాక్యం వింటున్న బిడ్డలకును ఆయన కృప సదాకాలము తోడైయుండునుగాక. ఆమేన్, ఆమేన్.